మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది Suman TV తోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
కాకినాడ సాగర తీరంలో ఉన్నాము. ఇక్కడ రాకాసి అలలు ఉవ్వెత్తున ఎగిసిపడుతున్నాయి. ముఖ్యంగా కాకినాడ నుంచి ఉప్పాడ వెళ్లే రోడ్డు ఏదైతే ఉంటుందో ఈ రాకాసి అలలకు రోడ్డు కోతకు గురవుతున్న సంగతి మనందరికీ తెలిసిందే. ప్రస్తుతం ఈ కాకినాడ నుంచి ఉప్పాడ వెళ్లే రోడ్డును అయితే క్లోజ్ చేశారు. బీచ్కు వచ్చే ఏవైతే మూడు మార్గాలు ఉన్నాయో ఈ మూడు మార్గాలను కూడా పూర్తిగా నిలిపివేసిన పరిస్థితి. పోలీసులు కూడా నిన్న సాయంత్రం నుంచే పూర్తిగా గస్తీ కాస్తున్నారు. ఎవ్వరూ కూడా ఈ రోడ్లో రాకుండా తగు జాగ్రత్తలు తీసుకుంటున్నారు. కేవలం ఉప్పాడ ప్రాంత ప్రజలను మాత్రమే వారి ఆధార్ కార్డులను చూసి చెక్ చేసిన తర్వాతే ఈ రోడ్లోకి అలౌ చేస్తున్నారు. ఇప్పటికే పోలీసులంతా కూడా టీములుగా ఏర్పడి ఈ రోడ్ని బ్లాక్ చేసిన పరిస్థితి. ఎందుకంటే ఎక్కువ ఎఫెక్ట్ ఉండేది కాకినాడలోని ఉప్పాడ తీర ప్రాంతంతో పాటు కాకినాడ నుంచి ఉప్పాడ వెళ్లే ఈ రోడ్డు మనం చూసుకుంటున్నాం కదా. కాకినాడ సాగర తీరంలో ఉవ్వెత్తున అలలు ఎగిసిపడుతున్నాయి. రాకాసి అలలు రోడ్లపైకి నీరు చేరడంతో చిన్న చిన్న రాళ్లు కూడా ఎగిరి పడుతుండడంతో ఎవరైతే ప్రయాణికులు ఉంటారో వీళ్ళందరినీ కూడా దారి మార్చారు. పిఠాపురం నుంచి ఉప్పాడ వెళ్లే రోడ్డుకి వాళ్ళని దారి మరలిస్తున్నారు. కాకినాడ నుంచి ఉప్పాడ వెళ్లే రోడ్డు అయితే పూర్తిగా నిలిపివేసిన పరిస్థితి. ప్రస్తుతం అయితే కాకినాడ ఉప్పాడ రోడ్ని పూర్తిగా నిలిపివేశారు. అధికారులు ఎవరు కూడా ఎక్కడికి అక్కడి నుంచి ఉప్పాడకు వెళ్లే ప్రయాణికులు ఎవరిని కూడా అనుమతించడం లేదు. నిరంతరం కూడా పోలీసు గస్తీ కాస్తున్నారు. టీములుగా ఏర్పడి ఎవరు కూడా ఈ రోడ్డు మీదకి వచ్చే అవకాశం లేకుండా మొత్తం మూడు దారులను కూడా బ్లాక్ చేసిన పరిస్థితి. సందర్శకులు ఎవరు కూడా కార్తీక మాసం కావడంతో చాలా మంది బీచ్కి వచ్చే అవకాశం ఉంటుంది. అందులోనూ కార్తీక సోమవారం వీళ్ళందరినీ కూడా పూర్తిగా నిలిపివేసిన పరిస్థితి. సందర్శకులు ఎవరు కూడా బీచ్కి రావద్దంటూ ఇప్పటికే అధికారులు విజ్ఞప్తి చేస్తున్నారు. కెమెరా పర్సన్ శ్రీధర్తో అనుశ్రీ, SumanTV, కాకినాడ.